హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా, బాగున్నారా? నాకు కొంచెం కోల్డ్ ఫీవర్, వైరల్ ఫీవర్ ఉండడం వల్ల అస్సలు వీడియో చేయడం సహకరించలేదబ్బా. మీరు ఫీల్ అవుతున్నారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే కామెంట్ చేస్తున్నారు, అక్క వీడియో పెట్టలేదు, మాకు విషయం చెప్పలేదు అని. సారీ, దీపికది బర్త్డే ఉండే, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అమ్మా దీపిక. చాలా చాలా సారీ చెప్తున్నాం మీకు అందరికీ, ఎవరైతే బర్త్డే విషయం చెప్పలేదని ఫీల్ అవుతున్నారో. నెక్స్ట్ ఖచ్చితంగా చెప్తామండి, మీరు ఇప్పుడైతే ఫీల్ కాకండి. మీకు అందరికీ బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అండి. అయితే లావణ్య బాబుది బర్త్డే ఉంది రేపు అనమాట. Sushank, many more happy returns of the day నానా, గాడ్ బ్లెస్ you. అడ్వాన్స్గా చెప్తున్నాము. నరసింహులు, లావణ్య బాబు, సుశాంక్, సిస్టర్ కూడా సాన్విక, వాళ్ళ తరపున అందరి తరపున many more happy returns of the day నానా. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తి మా ఎంఎన్ కార్టూన్ ఫ్యామిలీ కోరుకుంటున్నాం.
మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. వీడియో చూడంగానే జర లైక్ చేయండి అబ్బా. ఈ వీడియోకు కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్లన్నా ఇవ్వండి. మీరు కురిపిస్తున్న ఈ ప్రేమ అభిమానాలు గా లైక్ మీద కూడా చూపించండి అబ్బా. ఆ, మనకు మంచిగా వ్యూస్ లైక్స్ రావాలి. లైక్స్ వస్తేనే వ్యూస్ వస్తాయి. కొంచెం మన యూట్యూబ్ బోర్డు కూడా వాటిని మనకు ప్రమోట్ చేస్తాడన్నమాట. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, కొంచెం ఆ లైక్ కూడా ఇస్తే ఇంకా సంతోషపడతాం మా ఎంఎన్ కార్టూన్ ఫ్యామిలీ.
హెల్త్ బాగాలేకపోయినా ఈ రోజు కూడా మీరు వెయిట్ చేస్తున్నారని వీడియో చేసాం దోస్తులు. మీరైతే కోపం తెచ్చుకోకండి, వీడియోలు కంటిన్యూగా వస్తాయి. ఈ వీడియో అయితే కొంత లెంత్ తక్కువ ఉంది, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు ఫ్రెండ్స్, సారీ. అయితే ఈ వీడియోకి కనీసం ఆయన చెప్పినట్టు ఫైవ్ హండ్రెడ్ లైక్లు లత మీద రాజ మీద ఎంత అభిమానం ఉందో ఈ వీడియోకి మేమైతే గమనిస్తాం. ఫైవ్ హండ్రెడ్ లైక్లు వస్తాయి. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ. మీ బర్త్డే విషెస్ చెప్పొద్దు అనుకున్నాము, కానీ లెంత్ ఎక్కువైతుంది అక్క, విషెస్ చెప్పకండి అన్నారు, అందుకే ఆపేసాము. కానీ మన సబ్స్క్రైబర్స్ మన కోసం ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి విషెస్ చెప్పకపోతే బాగాలేదని చెప్పి చెప్తున్నాం దోస్తులు. మిగతా వాళ్ళు ఫీల్ అవ్వకండి, మనం అందరం ఒకటే ఒక ఫ్యామిలీ లాగా అనుకుందాం ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అత్తమ్మ ఇంతగా బాధపడడం ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు ఇలా లేదు. నాతో గొడవ పడడం తప్ప ఆమెకి ఇంకోటి తెలీదు. కానీ ఈరోజు నన్ను చూసుకుంటూ ఏడవడం, నువ్వెలా తట్టుకుంటావు అనడం ఏంటసలు కొత్తగా ఉంది ఈమె ప్రవర్తన. అత్తయ్య అసలు ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు? కారణం చెప్పమంటే చెప్పకుండా ఏడుస్తారేంటత్తయ్య?
నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను హరిత నీ పట్ల.
నేను అలా ఏం అనుకోవట్లేదు అత్తయ్య, మీరు అలా ఉండడమే నాకు ఇష్టము.
లేదమ్మా, నీకు ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదు.
నాకేం జరిగింది?
అసలు ఏం మాట్లాడుతుంది? అసలు ఏం మాట్లాడుతున్నారు? తిన్నగా చెప్పండి అత్తయ్య, నాకు భయం వేస్తుంది మీరు అలా మాట్లాడుతుంటే. కూర్చోమ్మా చెప్తాను. చెప్పండి అత్తయ్య, కూర్చున్నాను. అమ్మా హరిత, మీ నాన్నని చూడాలి, మీ అమ్మని చూడాలని ఎప్పుడూ కలవరిస్తూ ఉంటావు కదా, ఆ సమయం దగ్గరకు వచ్చేసింది. లేదత్తయ్య, మా అమ్మ నాన్న ఇంకా మారలేదు. నన్ను ఒకసారి ఇంటికి వెళ్తే మెడలు పట్టి బయటకు గెంటేశారు, అందుకే వెళ్ళట్లేదు అత్తయ్య. అది కాదమ్మా, మీ నాన్న ఇప్పుడు ఈ లోకంలోనే లేరు. అత్తయ్య, నేను మీతో మాట్లాడట్లేదని మనసులో పగ పెంచుకొని మా నాన్న ఈ లోకంలో లేరని చెప్తావా? అసలు ఎంత ధైర్యం అత్తయ్య నీకు? మా నాన్న ఎలా ఉన్నా సరే, నాతో కోపంగా ఉన్నా సరే, నా దగ్గరికి రాకపోయినా సరే, కానీ మా నాన్న ఈ లోకంలో లేరు అనే మాట మీ నోటి నుంచి ఎలా వస్తుంది అత్తయ్య? నా మీద ఏమాత్రం పగ ఉన్నా ఇంత ఘోరంగా మా నాన్న లేరని ఎలా మాట్లాడతారు అత్తయ్య? అయ్యో దేవుడా, ఇలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు. నిన్న మొన్న నేను కోపంగా మాట్లాడినా అని ఇప్పుడు కూడా అట్లనే అనుకుంటుంది నా కోడలు. దేవుడా, నమ్మే నిజంగా మీ నాన్న ఈ లోకంలో లేరంట, వెళ్ళి చూసిరా, మీ మమ్మీ కూడా బతకదంట నువ్వు రాకపోతే. ఏంటత్తయ్య మీరు చెప్పేది? ఇట్లా మాట్లాడుతున్నారు ఏంటత్తయ్య? మా నాన్నకి ఏమవలేదని చెప్పండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య చెప్పండి, మా నాన్నకి ఏమవలేదని చెప్పండి. నిజమరిత, నేను చెప్పేది నూటికి నూరు పాలు నిజమరిత. అయ్యో లేవు బిడ్డ, హరిత, హరిత లేవే. శ్రీధర్, అరే శ్రీధర్
అయ్యో ఏమైందమ్మా?
రా రా, ఇట్లా పట్టు, హరిత పడిపోయింది.
అసలు ఏమైందమ్మా? ఎందుకు పడిపోయింది నా పెళ్ళం ఇలా?
వాళ్ళ నాన్న చనిపోయారంట హార్ట్ అటాక్ వచ్చి. నిన్న సావు సందమంతా అయిపోయిందంట. వాళ్ళ మామయ్యనంట వచ్చి చెప్పాడు. ఆ విషయం నేను హరితకు చెప్దామని రెండు మూడు గంటల నుంచి ట్రై చేస్తున్నాను. ప్రెగ్నెంట్ ఉన్న మనిషి మళ్ళీ నేను నిన్న మొన్న కూడా మస్తు బాధ పెట్టాను హరితని. ఈ విషయం ఎలా తట్టుకుంటుంది అనేసి ఆలోచించి ఆలోచించి చెప్పాను. చెప్పేసరికి కళ్ళు తిరిగి పడిపోయిందిరా.
అయ్యో అలా జరిగిపోయిందా అమ్మా? ఎంత పని జరిగిందమ్మా హరితకు, అన్యాయమే జరిగిపోయిందమ్మా. దేవుడా, ఇలాంటి పరిస్థితి ఎవరికి కూడా రావద్దు.
ఇప్పుడు ఎలా రా? హరిత కళ్ళు తిరిగి పడిపోయింది, మరి హాస్పిటల్ కన్నా తీసుకెళ్దామా?
ఆ, తీసుకెళ్దామమ్మా, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తానుండు.
అమ్మా జర తప్పుకుంటావా?
ఏమైంది డాక్టర్, నా భార్యకి ఇలా అయిపోయింది?
ఏం పర్వాలేదు కానీ ఇలా రెండు మూడు సార్లు జరిగిందంటే ఈమె ప్రాణాలకే ప్రమాదం అవుతుంది. ఎందుకంటే ఈమెకు షాకింగ్ న్యూస్ లాంటివి వింటే బీపీ రేజ్ అయిపోయి నరాలకు ఎఫెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు డెలివరీ అయ్యేదాకా ఈమెకి ఏ షాకింగ్ న్యూస్ చెప్పకండి, ఆ, ప్రశాంతంగా ఉండేటట్టుగా చూసుకోండి.
అలాగే డాక్టర్, ఇప్పటి నుంచి ఆమె ముందు ఏ షాకింగ్ న్యూస్ చెప్పము.
Very good. భార్య అంటే ఆ మాత్రం ప్రేమ, అభిమానం, బాధ్యత, కేర్ఫుల్గా చూసుకునే మనస్తత్వం ఉండాలి బాబు. ఇలాంటి అప్పుడే బాగా కేర్ చూసుకోవాలి, ఓకేనా? సరే మరి జసేపు ఆమెను రెస్ట్ తీసుకొనివ్వండి.
హరితకి ఏం అవ్వదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు.
పాప హరితకి ఇలా అవడానికి కారణం నేనేరా. ఎందుకంటే నిన్న మొన్న బాగా వేధించాను, అది కొంత డిప్రెషన్కి వెళ్ళిపోయింది. తర్వాత ఈ సంఘటన వినగానే మరింత ఇదైపోయింది. అందుకే అలా ఒకేసారి షాక్ తగిలినట్టు అయ్యి పడిపోయినట్టుంది రా హరిత.
అయ్యో, ఒక్క మాట చెప్పకుండా అలా వచ్చేసారంటే నాకు కనీసం ఫోన్ అన్నా చేయాలి కదా.
ఏ కాల్ చేయ అనలేదయ్యా, సడన్గా తీసుకొని వచ్చినమిగా. హరితకు ఒక విషయం వినగానే అలా కళ్ళు తిరిగి పడిపోయింది. వాళ్ళ నాన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారట. పాపం ఆ విషయం వాళ్ళ మామయ్య గారు వచ్చి చెప్పడానికి ఎంతో భయపడ్డాడు. ఆ విషయం నా నోరుతోనే చెప్పానండి. మన ఇంట్లో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా తక్కువ, కానీ హరిత ఇలా అయిపోయిందండి. ఏం చేయమంటారు? ఇంకెక్కడ ఫోన్ చేసే అవకాశం ఉంది?
ఊకో, ఏడవకుకో, ఏం కాదు, కోడలికి మంచిగా అయ్యి వస్తుంది. నువ్వు బాధలు పెట్టడం వల్లనే సగం ఇట్లయిపోతుంది కోడలు. ఇప్పటి నుంచి తగ్గించుకో ఇంకా నీ బాధలు పెట్టడం అలా. ఏమైంది హరిత? రా.
ఏ ఆడపిల్లైనా పుట్టింటికి ఏదన్నా సంతోషమైన విషయం చెప్తే వస్తుంది, కానీ నేను ఇలాంటి పరిస్థితుల్లో వస్తున్నానండి. నా దురదృష్టము. ఇన్ని సంవత్సరాలు అవుతుంది నా పెళ్ళయ్యి, మా నాన్న ఒక్కసారి కూడా నన్ను తీసుకురావడానికి రాలేదు, కనీసం నన్ను చూడడానికి కూడా రాలేదండి. ఇంత దుర్మార్గం ఏంటండి? నేనేం తప్పు చేశానని? ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప ప్రపంచంలో లేని తప్పేమైనా చేశానా?
బాధపడకు హరిత, అందరూ చూస్తున్నారు. నువ్వు బాధపడుకుంటూ ఇక్కడే నిల్చుంటావా, మీ అమ్మను ఓదార్చడానికి వెళ్తావా? పదా. తిండి తిప్పలు మానేసి కూర్చొని ఏడుస్తుంటే ఎలానే? ఇప్పుడు బావగారిని తీసుకొస్తావా చెప్పు.
హరిత నన్ను చూడ్డానికి వస్తాదంటావా అన్నయ్య?
వస్తా చెల్లెమ్మా, ఖచ్చితంగా వస్తది. ఆ శ్రీధర్ గాని వాళ్ళ అత్తయ్య గాని హరితను పంపిస్తారు చూడు.
ఆరు సంవత్సరాలు కూతుర్ని చూడకుండా ఉన్నాడు. పుట్టి నుంచి ఎంత గారాబంగా పెంచుకున్న కూతురు అలా వెళ్ళిపోయేసరికి కుమ్లి కుమ్లి లాస్ట్కి వస్తే ప్రాణాలే కోల్పోయాడు. ఆఖరి చూపులో కూడా కూతుర్ని చూడలేకపోయాడే. అదే బాధగా ఉంది నాకు అయ్యా. అమ్మా అమ్మా హరిత.
కూర్చో శ్రీధర్.
బిడ్డ హరిత, నాకొక్క మాట చెప్పకపోతే నాయనా, ఓ నాయనా, నన్ను వదిలిపెట్టి పోవాలని ఎట్లా అనిపించిందే నాయనా, ఓ నాయనా. ఒక్కరోజు కూడా మా అత్తగారింటికి వచ్చి నన్ను చూడాలనిపించలేదా నాయనా, ఓ నాయనా, నన్ను వదిలిపెట్టి ఈ లోకం కోతివే నాయనా, ఓ నాయనా. నేనొచ్చిన తొందరగా రా బిడ్డ అని అంటే ఒక్కటే నాడు మాట్లాడుతూవే నాయనా, ఓ నాయనా. హాస్పిటల్కి వచ్చిన బిడ్డ అని ఒక్క మాటనే మాట్లాడుతూవే నాయనా, ఓ నాయనా. నేను ఎటు పోదునే నాయనా, ఓ నాయనా. అమ్మ అని పిలవడానికి ఉంటుంది కానీ నాన్న అని పిలవడానికి ఉండదే నాయనా, ఓ నాయనా. నన్ను చూడాలనిపించలేదా నాయనా, ఓ నాయనా. సచ్చే ముందు మీ నాయన నీ కోసమే కలవరించిండు బిడ్డ. అయ్యో నారిత నారిత నారిత, నారితకు ఏం పెట్టకపోతిమి, పెళ్లి చేసుకొని వాయే దిక్కులేంది అయిపోయే నా బిడ్డ అని మస్తుగా గుర్తు చేసిండు బిడ్డ మీ నాయన. ఇప్పుడు ఏడ దొరుకుతాడు బిడ్డ మీ నాయన? అసలు ఏమైందమ్మా? కనీసం ఆరోగ్యం మంచిగా లేదు, వచ్చి చూసిపో బిడ్డ మీ నాయనని చెప్పొచ్చు కదమ్మా నువ్వు. అంటే ఓ నెల రోజులు ఇరవై రోజులు అన్నాడా బిడ్డ? ఒకటే రోజు సుస్తాయే, తెల్లారే పానం బాయే, ఏం చేయాలి? ఒక్కదాన్ని ఎక్కడంట చెప్పాలి.
అసలు ఏమైంది అత్తమ్మా? డాక్టర్లు ఏమైందన్నారు అసలు?
ఏమైందని చెప్పాలి బిడ్డ? మంచిగానే పోయిండు పొలం కాడికి, ఇంటికి వచ్చిండు. ఇక దూపు అవుతుంది బాగా, కొన్ని నీళ్ళు ఇయ్యే అన్నాడు. నీళ్ళు ఇచ్చిన తాగిండు, ఇట్లా ఒరిగి గోడ కూర్చున్నాడు, కథమైండు బిడ్డ. ఏం చెప్పాలి? పన్నడని చెప్పాలనా, జ్వరం వచ్చిందని చెప్పాలనా, ఏం చెప్పాలి బిడ్డ? ఉన్నారు కదా అమ్మ నాన్న, సంతోషంగా ఉంటే చాలు, నా దగ్గరికి రాకపోయినా పర్వాలేదు, వాళ్ళు మంచిగా ఉంటే చాలని అనుకున్నమ్మా. కానీ అప్పుడే ఇంత ఘోరం జరిగిపోతుందని అనుకోలేదమ్మా. నాన్నున్నాడు అమ్మున్నాడు కానీ సంతోషపడ్డా. లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు నా మీద ఇన్ని సంవత్సరాలు కోపంతోనున్నారు. ఒక్క సంవత్సరంలోనే కలుస్తారు కొంతమంది, పిల్లల్ని చూసుకుంటారు. నా పిల్లగాన్ని చూడడానికి ఒక్క రోజు కూడా రాలేడు మా నాన్న. నేనే ఆఖరి చూపు కూడా చూడకపోతే మా నాన్నను. హరితను పిలిపియు, హరితతో మాట్లాడాలి, హరితను చూడాలి అని సచ్చే ముందు చాలా మాట్లాడిండు బిడ్డ నీ గురించే.
ఏం చేయాలి ఇప్పుడు? కలకల అవుతుంది, కనీసం బిడ్డను కూడా చూపించకపోతే అని. ఎంత బస్తుదాన్నమ్మా నేను, కనీసం నేనన్న మా నాన్నని చూస్తా అని రాకపోతే.
హరిత, ధైర్యంగా ఉండు. ఇట్లాంటి టైంలో నువ్వు బాధపడుకుంటా ఉంటే మీ అమ్మని ఇంకా బాధ పెడతావా చెప్పు? మీ అమ్మకు ధైర్యం చెప్పాలి కానీ నువ్వు కూడా ఏడ్చుకుంటా కూర్చుంటే ఆ మనిషి ఏమైతో చెప్పు.
నీకు అర్థమవుతుందా అండి? నాకు ఎవరు దిక్కు లేరని బాధపడుతున్నా, కానీ మనసులో ఏదో ఒక చోట మా నాన్న ఉన్నాడు నాకు అని ధైర్యంగా ఉండేదాన్ని. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది.
అంత అర్థమవుతుంది. మిమ్మల్ని చూసుకోవడానికి మేము లేమా చెప్పు? ఆ, నువ్వు బాధపడి అత్తమ్మని కూడా ఇంకా బాధ పెడతావా? ఆమెకు ధైర్యం చెప్పాలి కానీ నువ్వు ఇంకా కుమిలిపోతే ఆమె ఏమైపోతుందో చెప్పు. చూసిరు కదా దోస్తులు, ఈ రోజు వీడియో ఇదన్నమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, హరిత వాళ్ళ నాన్నకు ఏమైంది, ఎలా చనిపోయారు, హరిత వాళ్ళ అమ్మ ఇప్పుడు హరితకు ఏ బాధ్యతలు అప్పగించబోతుంది, హరిత ఎలాంటి సిచ్యువేషన్ ని మళ్ళీ ఎదుర్కోబోతుంది అనేది హరిత మీద ఫోకస్ ఎక్కువ జరుగుతుంది ఈ ఎపిసోడ్లో. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి దోస్తులు. మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అబ్బా, కామెంట్ కూడా చేయండి. మీ అభిప్రాయాన్ని, హరిత ఎలాంటి కష్టాలు ఎదుర్కోబోతుంది అనే దాని మీద మీ అభిప్రాయం ఏంటో, ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయం ఏంటో మాతో పంచుకోండి. మరి పదండి, మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.